Hi, good afternoon. Welcome to V R M A to Z channel. J for job works లోకి ఎంటర్ అయిపోదాం పదండి. మీరు ఎన్నో గెలుపు కథలు విని ఉంటారు, కానీ ఒక ఫెయిల్యూర్ స్టోరీ గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. జీవితంలో గెలవడం కోసం ఓడిపోయాను అంటున్న ఒక బైక్ మెకానిక్ చెప్తున్నదేంటో విందాం. గెలిచేందుకు ఓటమి పాఠాలను స్వీకరించి మళ్లీ జీరో నుంచి జీవితాన్ని మొదలు పెట్టబోతున్న యశోదా కృష్ణ తను ఎందుకు ఓడిపోయాడో, గెలవాలనుకున్న లక్ష్యమేమిటో ఆ వివరాల్లోకి వెళ్తే, చాలా మంది యువకులు కొత్త కొత్త ఐడియాలతో సంచలన విజయాలు సాధించాలని ఉబలాట పడుతుంటారు. దానికోసం రాత్రింబవళ్లు శ్రమిస్తారు, శక్తికి మించి రిస్క్ తీసుకుంటారు, బోలెడంత డబ్బు ఖర్చు చేస్తారు. ప్రయత్నం వరకు నిజాయితీ ఉంటుంది, ఫలితం మన చేతుల్లో ఉండదు. గెలిస్తే గెలిచాడ్రా మనోడు అని అభినందిస్తారు, ఓడితే పిచ్చానా ఎత్తేశాడు అని ఎద్దేవా చేస్తారు. ఇప్పుడు యశోదా కృష్ణని అందరూ రెండో కామెంట్ చేస్తున్నారు. తను చేసిందల్లా కొత్త ఆవిష్కరణలను కనుక్కునేందుకు తన శక్తి సామర్థ్యాలన్నింటినీ ఫణంగా పెట్టడం. అతనిది పశ్చిమ గోదావరి జిల్లాలోని చింతలపూడి. ఐటీఐ పూర్తి చేసి ద్విచక్ర వాహనాల మెకానిక్ గా జీవితాన్ని మొదలుపెట్టాడు. ఒక పేరున్న షోరూంలో మంచి స్థానానికే వెళ్లగలిగాడు. అయితే కొత్త వాటిని కనుక్కోవాలన్న తపన అతన్ని ప్రశాంతంగా ఉండనీయలేదు. చిన్న చిన్న ఇన్నోవేషన్స్ చేసేవాడు. ఈ క్రమంలో ఒక రోజు హఠాత్తుగా ఒక దుర్ఘటన జరిగింది. హెల్మెట్ పెట్టుకోకుండా బండి నడిపినందుకు అతడి మిత్రుడు స్నేహితుడు చనిపోయాడు. ఆ సంఘటన యశోదా కృష్ణని చాలా కలిచివేసింది. హెల్మెట్ పెట్టుకోకపోతే పోలీసులు చలాన్లు రాస్తున్నారు, పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అయినా వాహనదారుల్లో మార్పు రాలేదు. ఈ సమస్యకు పరిష్కారం లేదా అని అనిపించింది. అప్పుడు అతనికి ఒక ఐడియా తట్టింది. అసలు హెల్మెట్ కు బైక్ స్టార్ట్ అవ్వటానికి లింక్ పెడితే, అంటే హెల్మెట్ పెట్టుకుంటేనే బైక్ స్టార్ట్ అవుతుందన్నమాట. అలాంటి హెల్మెట్ ని కనుక్కుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చింది. వెంటనే రకరకాల ప్రయోగాలు చేసి ఆ టైప్ హెల్మెట్ ని తయారు చేశాడు. అందరికీ భలే నచ్చింది. ఒక ప్రముఖ వాహన విడిభాగాల తయారీ సంస్థను కలిశాడు. అక్కడి డిజైన్ ఇంజనీర్ ఆ విషయాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. యశోదా కృష్ణకి సంతృప్తి కలిగించే విషయాలు చెప్పలేదు వాళ్ళు. దాంతో కొన్ని రోజులు వారి ఆఫీస్ కి తిరిగి తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఆ ఐడియా కోసం అప్పులు చేసి ప్రయోగం చేయాల్సి వచ్చింది. ఒక రోజు పొద్దునే పేపర్ తిరిగేస్తుంటే మరో సంఘటన దగ్గర అతని కళ్ళు ఆగాయి. అపార్ట్మెంట్ లో ఒంటరిగా ఉండే ఒక మహిళను దుండగులు చంపేశారన్నది ఆ వార్త సారాంశం. ఫ్లాట్స్ కు రకరకాల సెక్యూరిటీ సిస్టమ్స్ వచ్చాయి ఇప్పుడు. సీసీ కెమెరాలు, సెక్యూరిటీ గార్డులు, అలారం వంటివేవి ఆ అఘాత్యాలను ఆపలేకపోతున్నాయి. తొంభై శాతం గ్యారంటీగా భద్రతనిచ్చే డివైస్ ను ఒకదాన్ని కనుక్కుంటే అనే ఆలోచన వచ్చింది అతడికి. రకరకాల ఐడియాల తర్వాత ఈ ఐడియా వచ్చింది. అపార్ట్మెంట్ లోని ప్రతి ఫ్లాట్ కు బజర్ ఏర్పాటు చేయాలి. ఫ్లాట్ లో ఒంటరిగా ఉండే మహిళల చేతికి ఉంగరం రూపంలోనో బ్రాస్లెట్ రూపంలోనో ఈ డివైస్ ఉంటుంది.
గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి చొరబడి దాడి చేసినప్పుడు ఆ ఉంగరాన్ని వేళ్లతో నొక్కితే చాలు, మిగిలిన ఫ్లాట్లలో బజర్ మోగుతుంది. అందులోనే ఏర్పాటు చేసిన డిస్ప్లేలో ఆపదలో చిక్కుకున్న ఫ్లాట్ నెంబర్ కనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్లి ప్రమాదాన్ని ఆపొచ్చు. ఐడియా కార్యరూపం దాల్చడానికి ఎంతో డబ్బు వెచ్చించాల్సి వచ్చింది. అతను కొంత రిస్క్ తీసుకుని ముందు ప్రయోగం చేశాడు. అంతకంటే ముందుకు తీసుకెళ్లే శక్తి అతనికి లేదు. ఇది కూడా అతన్ని ఆర్థికంగా దెబ్బతీసింది. క్యాష్ చేసుకోలేకపోయాడు. పెట్రోల్ బంకులు బైకులో పెట్రోల్ పోయించుకున్నప్పుడు ప్రతి యజమానికి ఓ సందేహం కలుగుతుంటుంది. ఐదు లీటర్లు పెట్రోల్ పోయమని డబ్బులిస్తున్నాం, కానీ బంకు వాడు ఐదు లీటర్ల పెట్రోలు ఖచ్చితంగా పోస్తున్నాడా లేదా అన్నది ఆ డౌట్. దాన్ని కనిపెట్టేందుకు యశోదాకృష్ణ ఒక ఉపాయం పన్నాడు. పెట్రోలు ట్యాంక్ కవర్ ఓపెన్ చేయగానే లోపలి వైపున్న ఒక లీటర్ పెట్రోలు పట్టే ప్లాస్టిక్ బ్యాగ్ ని అమర్చాడు. పెట్రోలు పోస్తున్నప్పుడు లీటర్ అవ్వగానే మిగిలింది ట్యాంక్ లోకి వెళ్లే ఏర్పాటు చేశాడు. ఆ బ్యాగ్ నిండితే ఖచ్చితంగా పెట్రోల్ పోస్తున్నట్టు లెక్క, లేకపోతే తక్కువ పోస్తున్నాడని అర్థం అవుతుంది. ఆ బ్యాగ్ను ఉత్పత్తి చేసేందుకు రకరకాల కంపెనీలను సంప్రదించాడు. యూరినరీ బ్యాగులు, బ్లడ్ డోనర్ బ్యాగుల తయారీ కంపెనీల వద్దకు వెళ్లాడు. దీనికి ప్రత్యేక యంత్రాన్ని డిజైన్ చేయిస్తే తప్ప ఉత్పత్తి చేయలేమని చెప్పారు వాళ్ళు. అప్పటికే దెబ్బల మీద దెబ్బలు తగిన అతనికి మళ్లీ ఇదొక దెబ్బ. వీటన్నిటితో పాటు బైక్ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలకు పలు పరిష్కారాలను వెతికే ప్రయత్నం చేశాడు. బైక్ టైర్లకు మేకులు గుచ్చుకుంటే మొత్తం గాలిపోతుంది. పంక్చర్లు వేసే వాళ్ల వద్దకు తోసుకుంటూ వెళ్లాలంటే దేవుడు కనిపిస్తాడు. పూర్వం స్కూటర్లకు స్టెఫ్నీ అంటే వెనక టైరు ఉండేది. పంక్చర్ అయితే ఆ టైర్ను తీసి స్టెఫ్నీ టైర్ను బిగించుకుని రయ్యమని వెళ్లిపోయేవాళ్లు. ఇప్పుడు అన్ని బైకులు కదా, ఆ సౌలభ్యం లేదు. కాబట్టి బండి ఎక్కడ పంక్చర్ అయినా అక్కడికక్కడే తాత్కాలిక పరిష్కారం చూపే టూల్ కిట్ ని కనిపెట్టాడు. బ్యాటరీ సపోర్ట్ తో నడిచే మినీ ఎయిర్ కంప్రెషర్ ఇది. బండిలో సులభంగా ఇమిడిపోతుంది, పెద్ద బరువుండదు. టైర్లకు గాలి పట్టుకుంటూ ఐదు పది నిమిషాల్లో పంక్చర్లు వేసే వాళ్ల వద్దకు వెళ్లిపోవచ్చు. ఇది కూడా ప్రయోగ దశలోనే ఉండిపోయింది. ఇంతకు మించి మార్కెట్లోకి ఎలా తీసుకురావాలో తెలియడం లేదు. మళ్ళీ ఇదొక బ్రేక్. వీటన్నిటికీ అతను రిస్క్ తీసుకున్నాడు. అతని ఆసక్తిని, కష్టపడే తత్వాన్ని నమ్మి కొందరి మిత్రులు, పరిచయస్తులు అప్పులు ఇచ్చారు. ఏదో ఒక ఐడియా క్లిక్ కాకపోతుందా, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయట పడకపోతానా అనిపించి ధైర్యంగా ముందుకు వెళ్ళాడు. అయితే ఏది మనం ఊహించినట్లు ఉండదు కదా. అతను అనుకున్నవేవి ముందుకు వెళ్లలేదు, వెనక్కి వెనక్కే తోసేశాయి. రోజులు గడవడానికి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కే మార్గం కనిపించలేదు. ఐడియాలన్నీ బాగున్నాయంటున్నారు, కానీ ఒక్కటి వర్కౌట్ కాలేదు. ఈ కార్పొరేట్ ప్రపంచంతో పోటీపడి వాటికో బ్రాండ్ తీసుకొచ్చి వ్యూహాత్మకంగా మార్కెటింగ్ చేస్తే తప్ప ఫలితం రాదు. కృష్ణ ఫెయిల్ అయ్యాడు, కృష్ణ ఫెయిల్ అయ్యాడు అనే వాళ్ళ మాటలను నేను గౌరవిస్తున్నాను. నేనెందుకు ఫెయిల్ అయ్యానంటే గెలవటానికి ఫెయిల్ అయ్యాను, అంతేకాని ఏ ప్రయత్నము చేయకుండా ఫెయిల్ అవ్వలేదు. యశోదా కృష్ణ లాంటి ఎంతో మంది కుర్రాళ్లు తనకంటే ఎక్కువ శ్రమించి విజయం సాధించలేకపోవచ్చు, కానీ వారి సాధనలో నిజాయితీ ఉంటే అభినందించండి. విజేతలనే ఈ ప్రపంచం గుర్తిస్తుంది, కానీ ఆ గెలుపు పరుగుల కింద నలిగిపోయిన యశోదా కృష్ణ లాంటి ఫెయిల్యూర్ ని కూడా గుర్తిస్తే బాగుంటుంది. మామూలు గవ్వ చిప్పపై స్వాతి చినుకు పడితే అది ముత్యమవుతుంది, కానీ స్వాతి చినుకు పడుతున్న వేళ గవ్వ సిద్ధంగా లేకపోతే చినుకు పడి ప్రయోజనమేమిటి? అవకాశాలు సరే, మీరు సిద్ధమేనా? కెరీర్ అవకాశాలకు ఇదే వర్తిస్తుంది. అవకాశాలు రాలేదని ఎదురు చూస్తూ కూర్చోవడం కంటే వాటిని ఆకర్షించేలా మనం మారాలి. అందుకేం చేయాలంటే విజయవంతమైన వ్యక్తుల మధ్య మీరుండేలా జాగ్రత్త పడండి. సానుకూల దృక్పథంతో చలాకీగా ముందుకు సాగే వాళ్ళని సహచరులుగా ఎంచుకోండి. అది మీ దృక్పథంలో ఇట్టే మార్పు తీసుకొస్తుంది. వాళ్ళ పరిచయం మాత్రమే కాదు, వాళ్ళలోని ఆలోచన తీరు మీకు అలవడి మీరు నిత్యం ఆత్మవిశ్వాసంతో ఉండేలా చేస్తుంది. అవకాశాలు అందిపుచ్చుకోవటంలో అదే తొలిమెట్టు. ఉదయమే కార్యాలయానికి బయలుదేరడం, చకచకా పని అవగొట్టడం, ఇంటికి వెళ్లడం, ఇలా రోజు ఒకేలాంటి రొటీన్ జీవితానికి స్వస్తి పలకండి. కొత్త సవాళ్లను ధైర్యంగా స్వీకరించండి. ఇంకా కాస్త ఎక్కువ శ్రమ పడాల్సి వస్తే ధైర్యంగా అడుగేయండి. ఇప్పుడున్న మీ సౌకర్యవంతమైన జీవనం అంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటపడితే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవి రాకున్నా ఉన్న వాటినే గొప్ప అవకాశాలుగా మార్చుకునే శక్తి మీకు వస్తుంది. అవకాశాలకు సిద్ధంగా ఉండటం అంటే ఎప్పుడో ఒకసారి అద్భుతంగా పనిచేయటం కాదు, అది మీ రోజువారీ అలవాటు కావాలి. ప్రతిరోజు ప్రణాళికాబద్ధంగా మీ అర్హతలు, ఎదుగుదల అవకాశాలను మెరుగుపరుచుకుంటూ ఉండాలి. లోపాలు సవరించుకుంటూ పోవాలి. వర్షం కోసం చేను చదును చేసి ఉంచడం లాంటిది ఇది. అంత సిద్ధంగా ఉంటేనే అవకాశాల పంట పండుతుంది అంటూ గెలుపు కోసమే ఓడిపోయాను అని ధీమాని వ్యక్తం చేస్తూ తనలాంటి యువతకి పిలుపునిస్తున్నాడు Yashoda Krishna. Thank you for listening. Stay tuned with J for Job Works, presented by V R M A to Z channel. నమస్తే.